నమస్కారం, నా పేరు శ్రీకాంత్ శర్మ, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. ఒక ఛానల్ వారు Venuswamyastrologer గురించి ఒక వీడియో చేస్తూ ఓ 10 నిమిషాల పాటు అందులో ఒక యాంకరు, ఇంకొక సిద్ధాంతి గారు, వీరు ఇద్దరూ మాట్లాడుతూ వేణుస్వామిని టార్గెట్ చేస్తూ 10 నిమిషాల వీడియో చేయడం అనేటువంటి జరిగింది. అయితే నాకు వచ్చిన అభ్యంతరం ఏంటి ఇందులో? వేణుస్వామి గురించి మాట్లాడితే నాకేంటి ఇబ్బంది అంటే, వేణుస్వామి ఇలా చేశాడు, వేణుస్వామి అలా చేశాడు, వేణుస్వామి తాగి జాతకాలు చెప్తాడు, వేణుస్వామి కామాఖ్య పేరుతో మద్య మాంసాలు తింటాడు, వీళ్ళ జాతకాలు చెప్తాడు, వాళ్ళ జాతకాలు చెప్తాడు, చెప్పిన జాతకాలన్నీ నిజమవుతాయా, నాగ చైతన్య సమంత గురించి చెప్పాడు, ఇట్లా ఆ 10 నిమిషాల పాటు వేణుస్వామి మీద పడి ఏడవడం అనేటువంటిదే ఆ వీడియోలో 10 నిమిషాల సారాంశం. అయితే ఎవరైనా సరే వ్యక్తికి వ్యక్తికి మధ్య పోటీ ఉండవచ్చు, ఛానల్కి ఛానల్కి మధ్య పోటీ ఉండవచ్చు. పోటీ అనేటువంటిది అవసరమే. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని అధిగమించి ఎదగడం కోసము పోటీ అనేటువంటిది అవసరమే. కానీ ఆ పోటీ పడేటువంటి విషయంలో ఎదుటి వ్యక్తిని టార్గెట్ చేస్తూ, ఎదుటి వ్యక్తిని తొక్కేస్తూ, అతనిపైన బురద జల్లుతూ విషయ ప్రస్తావన చేయడం అనేటువంటిది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. వేణుస్వామి మీద వ్యక్తిని టార్గెట్ చేయడము తప్పు, వేణుస్వామి సబ్జెక్టును టార్గెట్ చేయడం అనేటువంటిది తప్పు కానే కాదు. ఒకవేళ వేణుస్వామి జాతకాలు చెప్పడం వలన ఈ విధంగా నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతుంది, వేణుస్వామికి సబ్జెక్ట్ లేదు అనేటువంటి విషయాలు ప్రస్తావిస్తే కనుక అది ఎవరికీ అభ్యంతరం కాదు, వేణుస్వామికి కూడా అభ్యంతరం కాదు. అయితే ఇందులో నాకు వచ్చిన అభ్యంతరం ఏంటంటే, ఈ ఛానల్ వారు సదరు ఒక సిద్ధాంతి గారిని పెట్టుకొని ఈ 10 నిమిషాల వీడియోలో వారు చేసినటువంటి ఆ వీడియోకు పెట్టినటువంటి థంబ్నెయిల్ ఏంటో తెలుసా? వేణుస్వామి మరణం ఎప్పుడో తెలుసా? ఇది వాళ్ళు పెట్టినటువంటి థంబ్నెయిల్. థంబ్నెయిల్ పెట్టడమే మాత్రమే కాకుండా వెనుక బ్యాక్గ్రౌండ్లో కూడా వేణుస్వామి మరణం ఎప్పుడు అని ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని ఈ 10 నిమిషాల చర్చ అనేటువంటిది జరిగింది. మీరు కూడా ఇదిగో ఆ థంబ్నెయిల్ చూడండి, ఆ బ్యాక్గ్రౌండ్ చూడండి. అది ఛానల్ ఏంటి, ఎవరు మాట్లాడారు, ఆ సిద్ధాంతి గారు ఎవరు అనేటువంటిది మనకు అనవసరం.
థంబ్నెయిల్ పెట్టుకొని ఇలా వ్యక్తిని టార్గెట్ చేయడం అనేటువంటిది మాత్రం హేయమైనటువంటి చర్య. అన్నం తినేటువంటి వారు ఎవరు కూడా ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడనే పాల్పడరు. ఇప్పటికే బ్రాహ్మణానాం అనేకత్వం అంటూ బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు మధ్య అసలు ఒక సయోధ్య లేదు, ఒకరంటే ఒకరికి పడదు అనేటువంటి అపవాదు జనంలో ఇప్పటికే ఉంటే, ఇలా ఒక సిద్ధాంతి మరొక జ్యోతిష్కుడి మీద పడి ఏడవడము, దానికి ఒక థంబ్నెయిల్ ఇంత జుగుప్సాకరమైనటువంటి థంబ్నెయిల్ పెట్టడం అనేటువంటిది నీచాతి నీచమైనటువంటి చర్యగా ఇది నేను భావిస్తున్నాను. థంబ్నెయిల్ అంటే ఏంటి? ఇదిగో ఈ వీడియోలో ఈ విషయం గురించి మేము చెప్పబోతున్నాము అని తెలియజేసేటువంటి ఒక ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఒక ఇమేజ్. అంటే వీడియోలో మనం చెప్పేటువంటి 10 నిమిషాల సమగ్రమైనటువంటి సారాంశాన్ని ఒక లైన్తో ఈ వీడియోలో ఈ విషయం ఉండబోతుంది అని చెప్పేటువంటి దాన్ని థంబ్నెయిల్గా పెట్టుకుంటాం. మరి వేణుస్వామి మరణం ఎప్పుడు అని థంబ్నెయిల్ పెట్టి బ్యాక్గ్రౌండ్లో కూడా వేణుస్వామి మరణం ఎప్పుడు అని బ్యాక్గ్రౌండ్లో కూడా పెట్టుకుంటే, మరి వేణుస్వామి ఎప్పుడు మరణిస్తాడో అనేటువంటి విషయం చెప్పాలి కదా. ఆ 10 నిమిషాల వీడియోలో కూడా వేణుస్వామి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం గురించి కానీ, వేణుస్వామి జీవితం గురించి కానీ, వేణుస్వామి మరణం గురించి కానీ చెప్పనేది చెప్పలేదు. 10 నిమిషాలు వేణుస్వామి మీద పడి ఏడవడం అనేటువంటిది మాత్రమే జరిగింది. ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి ఇలాంటి ఛానళ్ళు పెట్టుకోవడం కంటే ఇంట్లో ముడుచుకొని కూర్చొని నవరంధ్రాలు మూసుకొని కూర్చోవడం అనేటువంటిది సబబుగా ఉంటుందని నా అభిప్రాయం.